నమస్కారం మీరు చూస్తున్నారు హెచ్ఎల్ నైన్టీన్ కోవురు నియోజకవర్గంలో నేను నిన్న అసెంబ్లీ జరిగేటప్పుడు లేను ఇక్కడ కొన్ని విషయాలు జరిగాయి నా దృష్టికి రావడం జరిగింది ఎక్కడ కూడా ఎటువంటి రేషన్ షాపులకు కానీ ఎటువంటి పోస్టింగ్లకు కానీ ఏ ఒక్కరు కోవురు నియోజకవర్గంలో ఎవరు చెప్పినా ఎమ్మెల్యే గారు చెప్పారని ఇంకొక లీడర్ చెప్పారని ఇంకొక లీడర్ చెప్పారని చెప్పిన ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకండి ఇచ్చారంటే మాత్రం లంచాలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించారంటే నాకు సంబంధం లేదు వాళ్ళకి అగెనెస్గా పోలీస్ కేసు ఫైల్ చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి నేను చెప్పుకుంటున్నాను ఎందుకంటే కోవూరు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలనేది నా ఉద్దేశం దీంట్లో ఇది నేను ప్రతి గ్రామానికి ప్రతి పంచాయతీని పిలిచి పంచాయతీలో ఉన్న లీడర్స్కి అందరికీ మరి చెప్తున్నాను నేను ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నాకు చెప్పడం ఏమైతే ఏ పనులు వస్తాయో ఒక పంచాయతీకి ఒక ఇరవై లక్షల పనులు వస్తే దాంట్లో ఉండే లీడర్లనే వాళ్ళనే చేసుకోమని చెప్పి చెప్తున్నాం వాళ్ళే వాళ్ళ ఊరిని బాగు చేసుకునే విధానంగా ఆ పంచాయతీలో ఉన్న లీడర్లే ఆ పనులు చేసుకొని అది మళ్ళీ క్వాలిటీతో చేయాలని నాసిరకంతో చేయకూడదని చెప్పి దాంట్లో పది రూపాయలు మిగిలితే మీరు కార్యకర్తలు తీసుకోండి అంతేగాని ఒకరి దగ్గర చాపి ఎమ్మెల్యే గారు అడిగారు ఎమ్మెల్యే గారు చెప్పారు ఇంకొక లీడర్ చెప్పారు అనేది కానీ ఎక్కడైనా ఇసుక ఎత్తినట్టు గాని గ్రావల్ ఎత్తినట్టు గాని ఇటువంటి నా నియోజకవర్గంలో జరగకూడదు జరగడానికి లేదు ఇన్ఫార్మ్ చేయండి అంతేగాని ఈ కోవూరు నియోజకవర్గంలో లంచాలు అనేది ఉండదు ఒక్క రూపాయి కూడా మీరు ఎవ్వరికి ఏమీ ఇవ్వక్కర్లేదు ఎందుకంటే నేను నిన్ననే ఒక వీడియో చూశాను దానివల్లే ఇదంతా చెప్తున్నాను నేను చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను ఎందుకంటే ఇది మీడియా ముందు కాకుండా ప్రతి పంచాయతీ లీడర్లు ఎనభై రెండు పంచాయతీలని నా దగ్గరికి పిలిపించుకొని ఊర్లో ఉన్న ప్రతి పంచాయతీ లీడర్లు ఒక్కొక్క ఒక్కొక్క ఊర్లో ఇరవై మంది లీడర్లు ఉంటే ఇరవై మంది లీడర్ని కూర్చోబెట్టుకొని కార్యకర్తలని కూర్చోబెట్టుకొని చెప్పడం జరిగింది ఇవన్నీ కానీ అది కూడా పెడచోను పెట్టి వాళ్ళు మళ్ళీ ఇలాగ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రెస్లో చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి తెలియాలని ప్రతి ఓరు నియోజకవర్గంలో ప్రతి పౌరుడికి తెలియాలని చెప్పి నేను చెప్తున్నాను ఎవ్వరు చెప్పినా కూడా ఎమ్మెల్యే చెప్పారు మీరు ఇది చేయాలంటే నేను ఇది చెయ్యాలి అని ఒక్క మాట మీకు చెప్పినా కూడా ఎవ్వరు ఇనువాకండి మీరు అటువంటి ఏమన్నా మీకు ఒత్తిళ్ళు ఉంటే నేరుగా నా దగ్గరికి రాండి నేను ఎప్పుడు అందుబాటులోనే ఉంటాను మీరు తప్పకుండా నా ఆఫీస్ రావచ్చు నాకే వచ్చి నేరుగా చెప్పచ్చు నియోజకవర్గం అని అది ఇవన్నీ కూడా అప్డేట్స్ కోసం మన టీవీ సబ్స్క్రైబ్ చేసుకోండి